మన హృదయం అనేది పరిశుద్ధంగా ఉండాలి. మన ఆత్మ అనేది పరిశుద్ధంగా ఉండాలి. మన హృదయంలో మనం ఏవేవో తలంపులు తలుచుకుంటూ ఏవేవో ఆలోచనలు కలిగి ఉండి మన ప్రభు సన్నిధానానికి వచ్చి ఆ రోజు పరిశుద్ధ దినము, మేము పరిశుద్ధంగా ప్రభువును ఆరాధించామని కొంతమంది వైట్ అండ్ వైట్ వేసుకొని వస్తారు. కొంతమంది ఆ రోజు అయితేనే స్పెషల్గా వైట్ డ్రెస్ వేసుకొని వస్తారు. ఆ రోజంతా కూడా లేకపోతే ఆ వచ్చే చర్చికి వచ్చేంత వరకు కూడా, చర్చ ఆరాధన అయిపోయేంత వరకు కూడా వాళ్ళ నోటన అన్ని మంచి మాటలే వస్తాయి. అంతగా అంత సమాధానంగా ఉంటారు. అసలు వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే వాళ్ళు వీళ్ళేనా అనే విధంగా మార్పు చెంది ఉంటారు. వైట్ అండ్ వైట్ ధరించుకొని ఊరికే దగ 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 మెరుచుకుంటారు. ఎవరైనా చూస్తే కూడా అబ్బా ఈరోజు ఆదివారం వాళ్ళు చర్చికి వెళ్తున్నారు, ఎంత నీట్గా చక్కగా రెడీ అయ్యి, ఆ పరిశుద్ధతకు వైట్ చిహ్నంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఏంటంటే ఎట్లా అయినా కానీ వైట్ అండ్ వైట్ వేసుకుని పోయి ఆరాధించారు. ఆ సమయం అయిపోయిందంటేనే, ఆ చర్చి అయిపోయిందంటేనే బయటకు వస్తేనే మరలా ఇంకోటి ఏమొస్తుంది? అపవిత్రత, అశుద్ధత అనేది వస్తుంది. ప్రతిది కూడా వ్యతిరేకంగానే ఉంటుంది. మన డ్రెస్సులో ఉండకూడదు. మన డ్రెస్సులో కానీ లేకపోతే మనం బిహేవియర్లో కానీ మన ఆలోచన విధానంలో పరిశుద్ధత ఉండాలి. మనం నడిచే విధానంలో పరిశుద్ధత ఉండాలి. మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. అట్లా మన ప్రభు సన్నిధానానికి వచ్చి ఆరాధించాలి. పేరుకు మాత్రమే పోతున్నామను, వస్తున్నామను, ఉంటున్నామను, ఈ రోజు పరిశుద్ధ దినం అనేది ఉంది, పోవాలంటే పోవాలా అనేది కాదు.